తిరుమలలో పదిహేను రోజుల క్రితమే కిడ్నాప్ అయిన చిన్నారిని భద్రంగా తల్లిదండ్రుల ఒడికి చేర్చారు పోలీసులు. శ్రీవారి సన్నిధిలో చిన్నారి కిడ్నాప్ ను సవాల్గా తీసుకున్న అధికారులు క్షణం తీరిక లేకుండా నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. తొలుత నిందితులకు సంబంధించిన సరైన వీడియో ఫుటేజ్ దొరక్కపోయినా దర్యాప్తులో భాగంగా పలు చోట్ల నిందితుల కదలికల్ని గుర్తించడంతో పాటు వాళ్లను స్పష్టంగా గుర్తుపట్టగలిగే ఫుటేజ్ను సేకరించగలిగారు అధికారులు. దీంతో చిత్తూరు జిల్లాతో పాటు తమిళనాడు, కర్ణాటకలోని రైల్వే స్టేషన్లు, బస్టాండ్లలో కిడ్నాపర్ల ఫోటోలను అంటించారు. అలాగే సోషల్ మీడియాలోనూ వాళ్ల ఫోటోలు విస్తృతంగా తిరుగుతుండటంతో తప్పించుకోలేమని నిర్ధారణకు వచ్చేశారు నిందితులు. తమిళనాడు నమక్కల్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు.
Sir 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 sir
పిల్లలు లేకపోవడం వల్లే చిన్నారిని ఎత్తుకెళ్లామంటున్నారు నిందితులు. అయితే పోలీసులు విస్తృతంగా గాలిస్తుండడం, సోషల్ మీడియాలోనూ తమ ఫోటోలు సర్క్యులేట్ అవుతుండడంతో దొరికిపోవడం ఖాయమనే నిర్ధారణకు వచ్చారు కిడ్నాపర్లు.
sir sir
దీంతో తమిళనాడులోని నమక్కల్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు.
Sir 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 sir.
చూస్తున్న బాలుడు తిరుమలలో పదిహేను రోజుల క్రితం కిడ్నాప్ అయిన బాలుడు. అతన్ని భద్రంగా తల్లిదండ్రుల ఒడికి చేర్చారు పోలీసులు. శ్రీవారి సన్నిధిలో చిన్నారి కిడ్నాప్ ను సవాల్గా తీసుకున్నారు అధికారులు. క్షణం కూడా తీరిక లేకుండా నిందితుల కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. తొలుత నిందితులకు సంబంధించిన సరైన వీడియో ఫుటేజ్ దొరకలేదు. ఆలయం బయట ఫుటేజ్ క్లియర్గా లేకపోవడంతో కాస్త కష్టమైంది. అయితే దర్యాప్తులో భాగంగా పలు చోట్ల నిందితుల కదలికల్ని గుర్తించడంతో పాటు వాళ్ళని స్పష్టంగా గుర్తించగలిగే ఫుటేజ్ను సంపాదించగలిగారు పోలీసులు. దీంతో చిత్తూరు జిల్లాతో పాటు తమిళనాడు, కర్ణాటకలోని రైల్వే స్టేషన్లు, బస్టాండ్లలో కిడ్నాపర్ల ఫోటోలను అంటించారు. అలాగే సోషల్ మీడియాలోనూ వాళ్ళ ఫోటోలను సర్క్యులేట్ చేశారు. ఇక తప్పించుకోలేమనే నిర్ధారణకు వచ్చారు నిందితులు. తమిళనాడు నామక్కల్ పోలీస్ స్టేషన్లో బాబుతో పాటు లొంగిపోయారు.
అవన్నీ వాళ్ళ ఇంట్లో వీళ్ళ నడవడికంటే ఈ బాబుకి she not giving milk, పాలు ఇవ్వట్లేదు, మన సీసా పాలు పడుతుంది. ఎందుకు నువ్వు సీసా పాలు పడుతున్నావు నీకు అని అడిగితే ఏదో చెప్పిన కారణం. బట్ వాళ్ళకి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి they are అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. Meanwhile this social media impact, మనం చేసిన పబ్లిసిటీ అవన్నీ అయ్యేటప్పటికి వాళ్ళకి ఆ విలేజ్ ఎల్డర్స్కి తెలిసిపోయింది, ఇదేదో పోలీస్ కేసు ఉంది అని చెప్పి వాళ్ళని ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో ఇన్ఫామ్ చేయటం, వాళ్ళు అక్కడి నుంచి ఇన్ఫామ్ చేయటం జరిగింది. That's how వాళ్ళే లొంగిపోయారు. ఆ భయం వలన ఆ వాట్సాప్ వీడియో చూసి ఆ విలేజ్ సర్పంచ్ వాళ్ళంతా కూడా ఇది మీరు ఎందుకు చేశారు ఇట్లాగా అని క్వశ్చన్ చేసి ఇది ప్రెషర్ పెట్టారు వాళ్ళ మీద, ఇది పోలీస్ కేసు మీరు ఎందుకు చేశారు అని చెప్పేస్తే వాళ్ళు వచ్చి భయపడి లొంగిపోయారు.